మ్యాచ్ విజయానికి మరో నలభై పరుగులు కావాల్సిన సమయంలో virat kohli అనవసర షాట్కి ప్రయత్నించి వికెట్ చేజార్చుకున్నారు. దానికి తోడు ఎనభై నాలుగు పరుగుల వద్ద అవుట్ అవడంతో సెంచరీ చేసే అవకాశాన్ని మిస్ అయ్యాడంటూ ఫ్యాన్స్ బాధపడిపోయారు. కోహ్లీ అవుట్ అయిన తర్వాత K L Rahul, head coach Gautam Gambhir upset అయిపోయారు. ఆ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. దుబాయ్ వేదికగా ఆస్ట్రేలియాతో జరిగిన సెమీఫైనల్స్లో virat kohli మ్యాచ్ విన్నర్గా నిలిచారు. ఐసీసీ ఈవెంట్స్ వచ్చాయంటే కోహ్లీ ఆట చూడాల్సిందే. అప్పటి వరకు ఒక లెక్క, అప్పటి నుంచి ఒక లెక్క అన్నట్టు virat kohli పర్ఫార్మెన్స్ ఉంటుంది. వన్డే వరల్డ్ కప్ రెండు వేల ఇరవై మూడు, t twenty world cup రెండు వేల ఇరవై నాలుగు ఫైనల్లో virat kohli ఆట తీరే అందుకు నిదర్శనం. ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులోనూ కింగ్ తన స్టైల్ని కొనసాగిస్తూ వచ్చాడు. ఇప్పటికే పాకిస్తాన్పై శతకం చేసిన కోహ్లీ సెమీఫైనల్స్లో ఆస్ట్రేలియాపై సెంచరీ మిస్ చేసుకున్నాడు. కోహ్లీ అవుట్ అయిన వెంటనే కేఎల్ రాహుల్, గౌతమ్ గంభీర్ రియాక్షన్స్ దేశం మొత్తం ఫీలింగ్స్ని చూపించాయి. దుబాయ్ వేదికగా జరిగిన ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు సెమీఫైనల్స్లో మ్యాచ్ చాలా రసవత్తరంగా సాగింది. ఆస్ట్రేలియాతో జరిగిన ఈ మ్యాచ్లో ఆఖరి వరకు టీమిండియాకే ఎక్కువ విజయ అవకాశాలున్న వికెట్లు పడుతున్న సమయంలో ఫ్యాన్స్లో టెన్షన్ వచ్చింది. ముఖ్యంగా విజయానికి నలభై పరుగులు కావాల్సిన సమయంలో virat kohli అనవసరంగా వికెట్ చేజార్చుకున్నాడు. మ్యాచ్ విజయానికి దగ్గరగా ఉన్న సమయంలో ఇలా కోహ్లీ అవుట్ అవ్వడంతో ఫ్యాన్స్తో పాటు కేఎల్ రాహుల్, కోచ్ గౌతమ్ గంభీర్ కూడా చాలా అప్సెట్ అయ్యారు. ఆస్ట్రేలియా స్పిన్నర్ ఆడమ్ జంపా వేసిన నలభై మూడవ ఓవర్ మొదటి బంతిని ఎదుర్కొన్న విరాట్ సింగిల్ తీసి కేఎల్కి స్ట్రైకింగ్ ఇచ్చాడు. రాహుల్ ఆ బంతిని సిక్సర్గా మలిచి మూడో బంతికి సింగిల్ తీసి మళ్లీ కోహ్లీకి స్ట్రైకింగ్ ఇచ్చాడు. జంప్ వేసిన నాలుగో బంతికి టెంప్ట్ అయిన విరాట్ సిక్సర్ బాదేందుకు ప్రయత్నించి బౌండరీ దగ్గర దొరికిపోయాడు. కోహ్లీ అవుట్ అయిన వెంటనే కేఎల్ రాహుల్, నీకు చెప్పా కదా టీంకి నువ్వు కావాలని, మ్యాచ్ ముగిసే వరకు క్రీజులోనే ఉండమని, అంతలోనే తొందరపడ్డావని గ్రౌండ్లోనే బాధపడుతూ అన్నాడు. నేను గ్రౌండ్లోకి అడుగుపెట్టిన వెంటనే విరాట్ కోహ్లీకి చెప్పాను, మ్యాచ్ చివరి వరకు నువ్వు క్రీజులో ఉండాలని, ప్రతి ఓవర్లో నేనే రిస్క్ తీసుకొని షాట్స్ ఆడతాను, నువ్వు సెటిల్ బ్యాటర్వి, ఈ టైంలో టీంకి నీ అవసరం ఉంటుంది, కానీ ఆ బంతిని కొట్టొచ్చు అనుకున్నాడు అని మ్యాచ్ అనంతరం కేఎల్ రాహుల్ జియో హాట్స్టార్తో మాట్లాడాడు. virat kohli అవుట్ అయిన తర్వాత గౌతమ్ గంభీర్ కూడా అప్సెట్ అయ్యాడు. నిదానంగా ఆడుకోమని చెప్పాం కదా, ఇలా సాహసం ఎందుకు చేశాడు అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. కేఎల్ రాహుల్, గౌతమ్ గంభీర్ ఫీల్ అయిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. ఐదో ఓవర్లో బ్యాటింగ్కు వచ్చిన virat kohli నలభై మూడవ ఓవర్ వరకు క్రీజులోనే ఉన్నాడు. సింగిల్స్, బౌండరీలతో శ్రేయాన్ అయ్యర్తో కలిసి స్కోర్ బోర్డును ముందుకు నడిపించాడు. తొంభై ఎనిమిది బంతులు ఆడిన virat kohli ఐదు ఫోర్లతో ఎనభై నాలుగు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో మొత్తం నాలుగు మ్యాచ్లు ఆడిన virat kohli ఒక సెంచరీతో రెండు వందల పదిహేడు పరుగులు చేశాడు.